హలో అందరికీ, ఈరోజు నేను క్యారెట్ ప carrotpakodi చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. క్యారెట్ చక్కగా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత అందులో వాటర్ అన్నీ జ్యూస్ అంతా కూడా పిండేసుకోవాలి. పిండేసుకున్న తర్వాత క్యారెట్ తురుము మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని కొన్ని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, కారం, ఉప్పు ఇవన్నీ వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకొని తర్వాత శనగపిండి ఐదు టేబుల్ స్పూన్ల శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసేసుకొని పకోడీ పిండిలా చక్కగా కలుపుకోవాలి. వాటర్ అసలు యాడ్ చేయకూడదండి. యాడ్ చేయకుండా పిండి అంతా కలుపుకొని పకోడీలా వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది carrot pakodi. Detail recipe link ఇస్తున్నాను చూడండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. మీకు డీటెయిల్ రెసిపీ కావాలంటే లింక్ ఇస్తున్నాను చూడండి. Thank you.